ఈ సిల్లె పడుతుంది, ఈ ఈనక ముందుకు ఈ సిల్లె పడుతుంది, ఈ ఈనక ముందుకు సిల్లె పడుతుంది.
ఆహా.
సిల్లె సిల్లె కరెక్ట్ వేస్తే పురుగు అనేది రాదు.
ఓకే ఓకే
అంటే ఎక్కువ ఏం మనకు ఓపిక లేకపోతే మందు ప్రే చేసుకోవాలి.
ఆహా.
మందు ప్రే చేసుకుంటే పిల్లలు పడి పురుగు కంట్రోల్ అవుతుంది. చలికాలం ఎండాకాలం తినము అంతగానం రాదు.
ఓకే ఓకే.
ఒకసారి ప్రే చేసినామంటే రాదు.
నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి రావిచేడు విలేజ్, కడ్తాల్ మండలం, రంగారెడ్డి డిస్టిక్. అయితే ఇక్కడ మనకి రైతన్న వచ్చేసి అంజయ్య గారు. చూసినట్టయితే రెండున్నర ఎకరాల్లో మనకి మొక్కజొన్న అనేది సాగు చేయడం జరిగింది. అయితే ఈ మొక్కజొన్న అనేది ఎప్పటి నుంచి సాగు చేస్తున్నారు, మరి సంవత్సరంలో ఎన్నిసార్లు పండిస్తూ ఉంటారు, ఎలాంటి విత్తనాలు ఎంచుకొని సాగు చేస్తూ ఉంటారు, అంటే మొక్కజొన్న సాగు చేయడానికి నీటి వసతి ఏ విధంగా ఉండాలి, ఎరువులు ఎలా ఉండాలి, ఇంకా మనకు సస్యరక్షణ అంటే చీడపీడలు ఏమైనా ఆశిస్తుంటాయా, ఇట్లా పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే, మీకు ఎంత ఉంటుంది భూమి?
నమస్తే. మాకు పావు దక్క మూడు ఎకరాలు ఉంటుంది.
పావు ఎకరం ముగ్గురు ఎకరాలు ఉంటుంది. ఓకే, అంటే ఈ ఈ భూమిలో మీరు ఎక్కువ ఏం పండిస్తుంటారు?
ఏమండి మొక్కజొన్న వేస్తాము, వరి నాటుతాము, టమాటా, మిర్చి, మొక్కజొన్న.
ఓకే, కూరగాయలు పండిస్తారు, వడ్లు, తర్వాత మక్క పండిస్తారు. అయితే ఈ మక్క ఉంది కదా, ఎంత భూమి వేసుకుర్రు ఈసారి?
ఈసారి రెండున్నర ఎకరాలు వేసినాం, మొక్క వేసినాం.
రెండున్నర ఎకరాలు మక్క వేసారు. అంటే ఈ ఈ మక్క మీరు ఎప్పుడెప్పుడు పండిస్తుంటారు మరి?
ఇప్పుడు ఇప్పుడు ఆనకాలము రోని కాడలు వేస్తాం, రోని కాడలు.
ఓకే.
ఇప్పుడు ఒకవేళ పొలం పడా ఉన్నది అనుకో, దసరా దసరా దాటంగా ఒక పదిహేను రోజులకి వేస్తాం.
అంటే దసరా మనకు
దిగి దిగుబడి బాగా వస్తుంది. ఆనకాలం నీళ్ళ గొట్టు ఉండదు. ఇప్పుడు నీళ్ళకు ఈ గొట్ట అనేది రాకుండా ఉండాలనుకుంటే ఇప్పుడు దసరా వెళ్ళంగా నెలకి వేస్తేనే నీళ్ళ గొట్టు రాదు. ఇప్పుడు కూడా వేస్తాం.
ఓకే,
ఇప్పుడు యా ఆనకాలం చేను పోయాంగానే వేస్తాం.
అవును.
వేస్తే నీళ్ళు నీళ్ళు ఉండాలి. నీళ్ళు ఉంటే పంట బాగా వస్తుంది. ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు వస్తుంది.
ఓకే, అంటే ఇప్పుడు
మరి రేగడి పొలాలు అయితేనేమో ముప్పై ఐదు దాకా, ముప్పై ముప్పై ఐదు దాకా తీయచ్చు.
ఓకే, మీ మీ పొలం ఎలాంటిది? ఇది ఇది ఎలాంటి పొలం?
ఇది ఎర్రబిడ్స్ పొలం.
ఎర్రబిడ్స్ పొలం. ఓకే, అంటే ఈ మక్క ఎప్పుడు వేస్తుంటారా మీరు ప్రతి సంవత్సరం?
ఎప్పుడు ప్రతి సంవత్సరం వేస్తాం.
ఓకే, అంటే వానాకాలం వేసినప్పుడు ఎప్పుడు వేయాలంటారు?
వానాకాలం రోని రోని కాడితే రోని కాడితే అది వస్తుందా.
ఆహా, ఓకే.
వానాకాలం వచ్చినప్పుడు వేస్తాం.
మనం వేసుకున్నాం అనుకోండి, ఎన్ని ఎన్ని రోజుల పంట ఇది మనకు?
ఇది నాలుగు నెలల ఇరవై రోజులు అవుతుంది మొత్తం విడిచే వరకు, కంప్లీట్ అయ్యే వరకు.
నాలుగు నెలల ఇరవై రోజులు అవుతుంది, అంటే నూట నలభై రోజుల వరకు పడుతుంది.
నూట ఇరవై రోజుల వరకు,
ఓకే. ఆహా, అంటే ఇప్పుడు మీరు వేసు
నూట ఇరవై అంటే నూట నలభై నూట ముప్పై ఐదు మొత్తం పొతం అయిపోయే వరకు
నూట ముప్పై నుంచి నూట యాభై రోజుల వరకు పడుతుంది పడుతుంది.
అయిపోతుంది.
సరే, అయితే ఇప్పుడు ఈ వానాకాలం వేసుకున్నప్పుడు అయితే అప్పుడు మనకు ఇప్పుడు ఈ ఎండాకాలం వస్తుంది కదా, అంటే ఇప్పుడు వేసినటువంటి యాసంగి ఏదైతే ఉందో ఇది ఎప్పుడు వేసుకురు మీరు?
ఇప్పుడు నేను దసరా దసరా మూమెంట్లు వేసిన, దసరా వెళ్ళినాక పదిహేను రోజులకి వేసిన.
అంటే మనకు అక్టోబర్లో వేస్తుంటారు, అక్టోబర్ తర్వాత వేస్తుంటారు.
అక్టోబర్లో వేసిన వేసిన
ఓకే సరే, ఈ అక్టోబర్లో మీరు వేసుకున్నప్పుడు ఈ రెండున్నర ఎక- ఎకరాల్లో మీరు ఏమేమి ఎరువులు వేసుకున్నారు భూమిలో?
ఇలా ఎకరకు తొలుత ఆనకాలం అప్పుడు ముందు ఎరువు కొట్టి ఉంటుంది.
ఉమ్,
మొన్న ఎకరకు రెండు బస్తాలు డిఏపి వేసినాము.
ఉమ్,
రెండు సార్లు కలుపు మందు అవి వచ్చేసి ఒక రెండు సార్లు, ఒకసారి గులకలు వేసినాం, ఒకసారి స్ప్రే చేసినాం, ఒకసారి ఏరియా చేసినాం, ఇంకోసారి వేయాలి.
ఉమ్హు.
ఏరియా ఏరియా వేస్తే కంప్లీట్ అయిపోతుంది.
ఓ- ఓకే. అయితే మనకేంటంటే ఇప్పుడు ఆ, వేసుకోవడం ఉంటుంది కదా, అంటే మనకు గింజలు నా ఆ, ఉమ్.
ఈ భోజలు కొట్టి ఎటుతోటి భోజలు కొట్టి నాటాలి.
అచ్చా, అంటే ఓకే, అంటే బోజలు కొట్టి బీటుకొకటి నాటుతారు.
పీటుకొకటి నాటాలి పీటు.
అంటే ఇప్పుడు ట్రాక్టర్తో మెషిన్స్ వచ్చిన అట్లా ఏమి వేయలేరా మీరు?
అట్లా ఏమి మడికట్ట పొలం కదా, అందులో వేస్తే ఒత్తుగా పడతాయి.
ఆహా, ఓకే.
అట్లా ఒత్తుగా పడతాయి.
అంటే ఇప్పుడు ఎట్లా అంటారు, మనకు ఒత్తుగా పడితే బాగుంటుందా అట్లా?
పీటుకు పీటు పీటు కలదే తక్కువ, పీటు కోడి వాడాలి, పీటున్నర భోజి ఉండాలి.
ఉమ్. సాలు సాలు మధ్యలో ఫీడ్నర్ ఉండాలి.
అట్లయితే పీటున్నర ఉండాలి,
ఓకే, మొక్కకు మొక్క మధ్యలో ఫీట్ వాడాలి.
పీటు పీటు వాడాలి. పీటు వాడితే బాగా వస్తుంది దిగుబడి.
ఓకే. ఏం ఎరువులు వేసుకోరు మీరు దీంట్లో?
దీంట్లో డిఏపి వేసినాం,
ఆహా, అంటే ప- ముందు పశువుల ఎరువు వేసారు.
పసులు పసలేరు అట్లా ఆనకాలము వర్షం నాటినప్పుడు
ఆహా, ఓకే. ఈ తర్వాత డిఏపి అనేది వేసారు కదా, ఎ- ఎన్ని రోజులకి వేసారు?
డిఏ డిఏ ఇది ఇది అలా సలాలనే పోసేసినాం. సలాలో పోసి ఎంకసిరి పెద్దగా అయినాక మళ్ళీ జగత సంచాది రెండు దంతలు ఏరియా కలిపి రెండు దంతలు మూడు దంతలతోటి మళ్ళీ ఎకరా లెక్క వేసేసినాం.
అంటే ఇప్పుడు గింజలు నాటినాక? ఉమ్, ఓకే. ఎన్ని రోజులకు మళ్ళీ ఈ యూరియా అది వేసారు?
ఏరియా పొట్టకు వచ్చినప్పుడు పొట్టకు
పొట్ట అంటే మనకి ఎన్ని రోజులు పడుతుండొచ్చు?
మనకు ఓ నెల ఇప్పుడు మొలిచినాక ఒక నెల రోజుల్లో యూరియా తొలత వాడుకోవాలి.
ఆ,
తొలత వాడుకొని మళ్ళీ ఎకసిరి పొటాసు యూరియా మందు తక్కువ అయితే మందు కలుపుకొని మళ్ళీ ఒక రెండు నెలల ఐదు రోజులు మూడు నెలల్లో వేసి పడ్డాయి.
ఆహా. ఉహుం. అంటే మన మొక్క దగ్గరనే వేయాలా?
మొక్క దగ్గరని గింత దూరం వేసేస్తే చెట్టు గింత వేస్తే
ఓకే, సరే. <clears throat> అయితే వీటికి మనకు <clears throat> ఎక్కువగా ఏం ఆశిస్తుంటాయి మనకు వీటికి?
ఇవి అడవి పందులు ఎక్కువ ఆశిస్తాయి.
ఉమ్, ఓకే.
అడవి పందులు ఏ ఆశించాయి, పిట్టలిగిన మామూలుగా ఏమి తినేవి చీరయి కానీ అడవి పందులు ఎక్కువ ఆశిస్తాయి.
ఉమ్, ఉమ్, ఆహా, ఆహా. అవి కాకుండా మనకు ఇప్పుడు పురుగులు అట్లాంటివి ఉంటాయి కదా ఎక్కడ?
పురుగు పురుగు తల్లితే అదే తొలుత ఉమ్మక ప్రే చేసిన, ఉమ్మక గులకలు వేసిన,
ఉమ్, అంటే పైన స్ప్రే చేసారు.
పైన ప్రే చేసిన.
ఏం ఏం స్ప్రే చేసారు?
ఇది ఏదో మందు ఉంటే అదే పురుగు మందు స్ప్రే చేస్తే ఏదైనా పురుగు మందు స్ప్రే చేస్తే వెళ్ళిపోతుంది, కానీ మళ్ళీ వస్తూనే ఉంటుంది.
ఆహా, ఓకే.
గులకలు వేస్తేనే కరెక్ట్ సెట్ అయింది.
ఉహుం. అంటే ఆ పురుగు మందులో గుళికలు కలుపుకుంటారు.
పురుగు మందు సుల్లల సుల్లల కర్ర కర్రకు
అచ్చా అచ్చా. అంటే ఈ ఓకే. ఎ- ఎంత ఎంత వేస్తారు మళ్ళా?
కర్ర కర్ర గింత రెండు మూడు పూసలు గింత బట్టి ఏళ్ళతో బట్టి నాలుగైదు గిలాసులు పోసుకొని ఇలా అందులో సున్నలు మొలకల పది మొక్కలు తీసుకుంటూ పోవాలి.
ఆహా. ప్రతి మొక్కలో వేసుకుంటూ పోతారు. ఓకే, సరే.
అంటే దిగుబడి బాగా వస్తుంది.
ఆహా. అంటే ఇప్పుడు మనకు ఈ మొయ్యి తినే పురుగు మనకు రాదన్నట్టు ఇప్పుడు ఇక.
రాదు రాదన్నట్టు అవి వేస్తే స్ప్రే చేసుకోవాలి అప్పుడు ఇప్పుడు చూసుకొని.
ఓకే, అవునా.
ఈ చలికాలం వేసినా జర ఎక్కువ వస్తుంది, ఎండాకాలం ఏమో కొద్దిగా తక్కువ వస్తుంది.
ఇప్పుడు ఈ ఇప్పుడు మనకు వచ్చేది ఎండాకాలం కదా, మీరు దసరా తర్వాత వేసుకున్నామని చెప్పారు. ఆ, అంటే నీటి తడి ఎట్లా ఇస్తారు, ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు మీరు?
నీటి తడి చిన్న ఉన్న మొలుకున్నప్పుడు చిన్న ఉన్నప్పుడు కొద్దిగా ఆడబడిన దాకా ఉంచుతాము. ఆడబట్టంగానే కొద్దిగా ఈరి వేసుకుంటాం, మందు వేస్తే ఉబ్బులు లేచిపోతుంది. ఈనినప్పుడు ఈయన ఈనిన దాకా తడి మామూలు కడతాం. ఈనాక ఈ సైజుకి వచ్చినాక నీళ్ళు పదన అరకుట్టు వేస్తాం.
ఓకే, పదిన్నర అంటే ఎన్ని రోజులకు ఒకసారి వేస్తుంది?
ఇప్పుడు ఈ చిలక పొలాలు అవి అయితేనే ఎనిమిది రోజులకే పట్టవచ్చు. ఇప్పుడు ఇది ఎర్రబీడ్స్ కాబట్టి పది రోజులకి వేస్తున్నాయి. ఇప్పుడు ఎండకాలం అయితేనేమో వారం రోజులు వచ్చేస్తుంది తడి. ఇప్పుడు పది రోజులు పదిహేను రోజులు పడుతుంది తడి.
అంటే ఎండాకాలం వచ్చేసరికి వారం రోజులకు ఒకసారి ఖచ్చితంగా వేయాల్సిందే.
వారం రోజులకు ఒకసారి ఖచ్చితంగా వేయవలసింది, గుంజుకపోతుంది. తడి ఎంత కడితే ఇప్పుడు బుట్టకు వచ్చినప్పుడు ఈ సైజు వచ్చినప్పుడు ఇది నీరు అనేది గింపుకోవాలని కూడా తడి మీద మీద కడితేనే తడి అనేది బుట్ట అనేది బాగా వస్తుంది, తాలు నట్టగిన పోదు.
సరే, ఇప్పుడు ఈ మీరు ఎలాంటి విత్తనం ఎంచుకోరు ఈసారి?
ఈసారి ఇది పద్దెనిమిది వందలకు బ్యాగ్, అది ఇది ఉన్నది ఉన్నోటికి పద్దెనిమిది వందలకు బ్యాగ్ తెచ్చేసినాం.
ఆహా, ఒకటి పద్దెనిమిది వందల బ్యాగు అంటే ఎన్ని కేజీలు ఉంటుంది?
ఇది నాలుగు నాలుగు కేజీలు, ఇంతకుముందుకేమో ఐదు కేజీలు వచ్చేది, ఇప్పుడేమో నాలుగు కేజీలు వస్తుంది.
ఆహా, అంటే నాలుగు కేజీలకి పద్దెనిమిది వందలా? అమ్మా, అంటే మీకు ఎంత పట్టింది రెండు ఎకరన్నర ఎకరాలకు?
నాలుగున్నర నాలుగు నాలుగు ఐదు ప్యాకెట్, మొత్తం ఐదు ప్యాకెట్లు వేసిన.
నాలుగున్నర కేజీలు పట్టింది, ఐదు ప్యాకెట్లు పట్టినాయి. ఓకే, అంటే ఇప్పుడు దున్నుకోవడము, చేయడము, కూలోళ్ళ ఖర్చు, ఈ కలుపు కూలి అంతా మామూలు ఎంత ఉండవచ్చు?
అంటే ఎకరాకు ఎకరాకు ఇట్లా పదిహేను వేల కాడ పదిహేను వేల ఈజీగా వస్తుంది.
ఎకరాకు పదిహేను వేలు ఖర్చు ఈజీగా వస్తుంది. ఓకే, అంటే ఇప్పుడు లాస్ట్ వచ్చేసరికి ఇప్పుడు ఎన్ని రోజులు అంటే అక్టోబర్ లాస్ట్ పదిహేను తర్వాత వేసుకుంది దసరా తర్వాత ఇంకా ఎన్ని రోజులు పడుతుంది మనకు?
ఇక నెల నెల పదిహేను రోజులు కంప్లీట్ అయిపోతుంది.
నెల నెల పదిహేను రోజులు అయిపోతాయి.
నెల పదిహేను రోజులు శివరాత్రి వరకు కంప్లీట్ అయిపోతుంది.
ఒక్కొక్క చెట్టుకు ఎన్ని కంకులు వస్తుంటాయి?
ఓ దానికి రెండు వస్తుంది, ఓ దానికి ఒకటి వచ్చిన దానికి దొడ్డు వస్తుంది.
ఓకే, అంటే మీరు ఎప్పుడైనా ఈ ఈ విత్తనం వేసుకుంటారా, వేరే ఏమైనా వేస్తారా?
వేరే ఇతనము మధ్య కుదర ఇట్లే వస్తే అది ఎక్కువ ఏదో ఉన్నది అది వేస్తాం. ఎయిటీ ఫైవ్ వేసేది, ఎయిట్ జీరో ఎయిట్ వేసేది, ఇప్పుడు వేరే వేసిన మళ్ళీ అది
ఓకే, సరే. అంటే మీరు ఈ కంకులను కొంతమంది పచ్చి మీదనే అమ్ముతుంటారు, అట్లా అమ్ముతారా లేకపోతే?
అట్లా అమ్మము. అట్లా మొత్తం కంప్లీట్ అయినాకనే మీ ఇడిచి మిషన్ పట్టించి వేసి
ఓకే, అంటే కంకులు మొత్తం ఇడిచిపేస్తారు.
ఇడిపిస్తాం.
ఓకే, సరే. అయితే మీరు గతంలో పండించిన అనుభవం ఉంది కాబట్టి ఒక ఎకరాకు ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది?
మామూలు పెట్టుబడి ఇరవై ఐదు నుంచి ముప్పై, రేగడి పొలం అయితే ముప్పై ఐదు దాకా వస్తాయి ఎకరకు.
ఎకరాకు. ఓకే, ఇట్లా మీ ఎర్ర బిడ్స్ మే నెలలో అయితే?
ముప్పై దాకా దిగుతుంది, ముప్పై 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 కింటల వరకు దిగుతుంది.
ఓకే, ఒక ఎకరాకు ముప్పై క్వింటాల వరకు దిగుతుంది. సరే, ఇప్పుడు ఎంత అవుతుంది మనకు? ఒక మీరు గత సంవత్సరం పండించారు కదా, ఎంత క్వింటాల్ పోతున్నాయి మనకు?
ఇప్పుడు క్వింటలు పద్దెనిమిది నుంచి మనము పన్నెండు వందల కాడికి పండించుకొస్తాం. ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు పోతున్నాయి. ఇప్పుడు క్వింటల్ ఇరవై నాలుగు వందలు ఇప్పుడు పోతున్నాయి.
ఆహా, అంటే ఇరవై నాలుగు ఇరవై నాలుగు వందల వరకు పోతుంది.
ఇప్పుడు ఇరవై ఐదు,
ఓకే, సరే. మొత్తం ఈ రెండున్నర ఎకరాల్లో మొత్తం ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడు డెబ్బై ఎనభై దాకా రావాలి.
డెబ్బై ఎనిమిది క్వింటాల వరకు రావాలి. ఓకే, మరి అంజయ్య గారు అయితే వివిధ రకాల కూరగాయలు పండిస్తారు, తర్వాత ఇంకా వడ్లు పండిస్తారు. ఇప్పుడు మనకి ఈ యాసంగిలో మాత్రం అంటే దసరా తర్వాత ఒక రెండున్నర ఎకరాల్లో మక్క అనేది సాగు చేయడం జరిగింది. ఈ మక్క అంటే మనకు దాదాపు ఒక నలభై క్వింటాల వరకు దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు ఒక ఎకరాకు. ఓకే, వాళ్ళు ఇది వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకే, సరే.
మంచిది.